C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శివయోగి సిస్లా జయశంకర్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా లలితా సహస్రనామాల గురించి ఒకప్పటి కన్నా కూడా ఇప్పుడు ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉన్నాము, ఎక్కువగా పారాయణ చేస్తూ ఉన్నారు చాలామంది. అసలు ఏంటి, ఎందుకు పారాయణ చేయాలి, అసలు ముఖ్యంగా లలితా సహస్రనామం యొక్క విశిష్టత ఏంటి, సహస్రనామాలు అంటే ఏంటి, ఇవన్నీ కూడా గురుగారితో మాట్లాడి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, లలితా సహస్రనామాల గురించి ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటూ ఉన్నాం. చాలామంది ఎక్కువగా పారాయణ చేస్తూ ఉన్నారు కూడా. అంటే సింగిల్గా చేయడం కన్నా కూడా ఎక్కువగా ఒక పది మంది ఒక్కడ కూర్చున్నారు అంటే ఖచ్చితంగా ఏదైనా ఫెస్టివల్ ఉన్నా ఏమున్నా లలితా పారాయణం చేయాలి అని చెప్పి. ఎందుకని ఇంత క్రేజ్ ఎందుకు ఇప్పుడు అంటే ఎప్పటి నుంచో ఉన్నాయి, సడన్గా మన ముందుకు వస్తున్నాయి, ఎక్కువగా విశిష్టత ఉందని చెప్తున్నారు. మరి లలితా సహస్రనామాలకి ఎందుకు అంత విశిష్టత, అసలు ఏంటి ఆ విశిష్టత?
తప్పకుండా అమ్మ. శ్రీ గురుభ్యో నమః. మాలాం శృణీం పుస్తకపాశహస్తాం బాలాంబికాం శ్రీ లలితాకుమారీం కుమారకామేశ్వర కేళిలోలాం నమామి బాలాం నవవర్షవేషాం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రం అనేది చాలా విశేషమైందమ్మ. దాని గురించి పెద్దలు చెప్పిన విశేషాలని ప్రజల్లోకి బాగా దూసుకువెళ్ళినాయి. ఈ లలితా సహస్రనామ స్తోత్రం విశేషంగా ప్రాచుర్యం పొందడానికి ఒక ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం రాజమండ్రిలో పురాణపండ రాధాకృష్ణమూర్తి గారని ఆయన ఎక్కువగా దీన్ని ప్రచారం చేశారు.
ఆహా.
లలితా సహస్రనామం పుస్తకాలు ప్రింట్ చేసి ఫ్రీగా అందరికి పంచిపెట్టడం, అది ప్రజాబాహుళ్యంలోకి బాగా తీసుకొచ్చారు.
ఓకే ఓకే
ఆయన పురాణపండ రాధాకృష్ణమూర్తి గారని భాగవత మందిరం రాజమండ్రి, అంటే మీరు ఉషశ్రీ గారి పేరు వినే ఉంటారు.
అవును, ఉషశ్రీ.
ఉషశ్రీ గారు అన్నగారు అనమాట.
ఓకే ఓకే ఆహా.
ఓకే, ఆయన అంటే ఇది యాక్చువల్గా ఏంటంటే లలిత లలిత రహస్యనామ సహస్ర స్తోత్రం అంటారు దీన్ని. అంటే ఈ నామాలన్నీ కూడా చాలా రహస్యమైనవి, గుప్తమైనవి, ఇవి పబ్లిక్గా చెప్పకూడదు అనేది శాస్త్రం.
ఇప్పుడు రహస్యం మరి అందరము చదువుతున్నాం కదా గురుగారు.
అయితే అయితే ఏంటంటే ఇప్పుడు మనుషులు పడుతున్న కష్టాలు, ఇబ్బందులు, నానా రకాల అగచాట్లు పడుతున్నాం కాబట్టి మనుషుల మీద ప్రేమతో అమ్మ కాళ్ళు పట్టుకుంటే అన్నీ దొరుకుతాయి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అనే ఒక భావనతోని పెద్దలు దీన్ని దీన్ని పారాయణ చేసుకోండి అని చెప్పి బహిర్గతం చేశారు.
ఆ. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఆ పురాణ పంట రాధాకృష్ణమూర్తి గారి తర్వాత తర్వాత కాలంలో వచ్చిన వాళ్ళు చాగంటి కోటేశ్వరరావు గారు.
హ్మ్.
వారి ప్రవచనాల ద్వారా అమ్మవారి తత్వాన్ని, లలితా సహస్రనామం గురించి చెప్పడం, దా దాని ద్వారా ఇంకా బాగా
అవును. ప్రాచుర్యంలోకి వచ్చింది.
జా జానపదులు అంటే చదువు ఎక్కువగా రాని వాళ్ళు, భక్తి లేని వాళ్ళు, పూర్తిగా లలితా సహస్రనామాన్ని సరిగ్గా చదవలేని వాళ్ళు కూడా నేర్చుకొని చదవాలనే ప్రయత్నం చేశారు.
హ్మ్.
అయితే ఏదేమైనప్పటికీ అమ్మ అనుగ్రహం కోసం స్తోత్ర పారాయణ చేస్తున్నారు కాబట్టి చేసుకోవచ్చు ఎవరైనా.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉచ్చారణ దోషం లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ప్రధానంగా లలితా సహస్రనామ స్తోత్రంలో ఉచ్చారణ దోషం ఉంటే కనుక అర్థాలు మారిపోతాయి. ఆ అర్థాలు మారిపోతే స్తోత్రం అంటే ఏంటి? అమ్మవారిని స్తుతించడం. అర్థం మారిపోతే ఏమవుతుంది? అమ్మవారిని తిట్టినట్టు అవుతుంది.
అంతే. అవునండి.
మారిపోతుంది కదా, విపరీత అర్థాలు వస్తాయి.
అవును. అవును.
అందుకని ఎవరైనా సరే గురుముఖత కానీ, ఇవాళ వీడియోల్లో చాలా అవైలబిలిటీ ఉంది, చక్కగా నేర్చుకొని ఏ పదాన్ని ఎక్కడ విభజించాలో చక్కగా దాన్ని కంఠస్థం చేసి పారాయణ చేస్తే చాలా విశేషమైనది.
అవును.
లలితా విశే లలితా సహస్రనామ స్తోత్రం యొక్క విశేషం ఏంటంటే ఇది బ్రహ్మ విద్య, జగత్ప్రసిద్ధి చెందినది, ప్రత్యేకమైనది మరియు విశిష్టమైనది. అమ్మవారి మంత్రసిద్ధిని సంపూర్ణంగా అందించడానికి ఋషులు అనుగ్రహించి ఇచ్చిన మంత్ర రాశి అనుకోవచ్చు. ఈ సహస్రనామ స్తోత్రాలన్నీ కూడా, ఈ స్తోత్రం అంతా కూడా ఒక మంత్ర రాశి, అంటే ప్రత్యక్షం కూడా ఒక మంత్రం.
ఓకే. ఆహా!
ఈ లలితా సహస్రనామ స్తోత్రం ఉపనిషత్ తత్వాన్ని నిక్షిప్తమై విశేషంగా ఉంది. ఇది మహావిద్య మరియు బ్రహ్మ విద్య. మహావిద్య అంటే ఇది పేరుకి స్తోత్రమే కానీ మహావిద్య అన్నమాట.
ఆహా!
అందుకని చాలా విశేషమైనది. దీన్ని పారాయణ చేయడం వల్ల మామూలుగా ఏంటంటే కొన్ని ఉపాసనలు మనల్ని దేవుడికి దగ్గర చేసి మోక్షాన్ని ప్రసాదిస్తాయి.
అవును.
కొన్ని ఉపాసనలు ఐహికంగా మనకు కావాల్సిన మన కోరికలన్నీ తీర్చి మనకు కావాల్సిన ధన కనక వస్తు వాహనాల్ని, ధర్మార్థ కామ్య మోక్షాలని సంపాదించడానికి, అంటే ఈ లోకంలో మనకు కావాల్సిన సంసారిక జీవితంలో ఉన్నాం, మన కోరికలు తీరాలి, మన కష్టాలు గట్టెక్కాలి, వీటన్నిటిని తీరుస్తాయి కొన్ని.
అవును.
కానీ లలితా సహస్రనామం యొక్క విశేషం ఏంటంటే మీకు ఇహంలో ఉన్న మీ కోరికలన్నీ తీరుస్తుంది అమ్మవారు. తర్వాత అంతిమాన మనం గతించిన తర్వాత మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది అమ్మవారు. కనుక రెండింటినీ ప్రసాదించే ఏకైక మంత్రం ఈ లలితా సహస్రనామ స్తోత్రం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
గురుగారు, మరి ఈ వెయ్యి నామాలు కూడా మంత్రంతో సమానమే అన్నారు. బ్రహ్మ విద్య మహావిద్యతో సమానం.
అవునమ్మా,
ఇందులోంచి ఒక మహామంత్రాన్ని గనక తీసుకోవాలి అని అంటే ఏదైనా ఉందా?
తప్పకుండా ఉందమ్మా. శ్రీమాత్రే నమః అనేదే ఇందులో ఉన్న మహామంత్రం.
ఓ
అమ్మా అనే పిలిపే ఇందులో ఉన్న మహామంత్రం. అమ్మని అమ్మా అని పిలవడానికి దానికి ఇంకా ప్రత్యేకమైన ఏం అవసరం లేదు.
అవసరం లేదు.
ఒక పిల్లాడు లేదా ఒక పాప తల్లిని ఆర్ద్రతతో పిలిస్తే, అమ్మా అని పిలిస్తే ఎలా పరిగెత్తుకుంటూ వస్తుందో, లేదా కింద పడినప్పుడు అమ్మా అని గట్టిగా అరిస్తే ఆ తల్లి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ పిల్లాడిని ఎలా ఎత్తుకుంటుందో.
అవును.
సో ఇందులో ఉన్న మహామంత్రం శ్రీమాత్రే నమః అనే ఈ మూడు అక్షరాలే మహామంత్రం.
ఒకవేళ వెయ్యి నామాలు మేము చదవలేమనుకున్నప్పుడు ఈ ఒక్క మహామంత్రాన్ని చేసుకున్నా సరిపోతుందంటారా?
బ్రహ్మాండంగా సరిపోతుంది. కాకపోతే చేసే వాళ్ళకి విశ్వాసం ఉండాలి.
అవుతుంది.
ఆ విశ్వాసం ఉంటే తప్పకుండా అమ్మవారు పలికి తీరుతుంది. ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మ అమ్మగారిని మీరు పిలవడానికి అమ్మా అని పిలిస్తే చాలు ఆర్ద్రతతో.
అవును. అవును.
కానీ ఆవిడ్ని నువ్వు ఇంత గొప్పదానివి, నువ్వు ఇంతగా నువ్వు ఇంత చాలా మంచిదానివి అని పొగిడి స్తోత్రం చేయక్కర్లేదు.
అవసరం లేదు. అవును.
మీ అమ్మగారిని మీరు పిలవడానికి
అడిగినా అడగకపోయినా ఆమె బాధ్యత ఆమె చేస్తుంది.
చేస్తుంది.
అవును.
ఏంటి, మీ అమ్మగారిని పిలవడానికి మీరు స్తోత్రం చేయక్కర్లేదు.
అవును గురుగారు.
అమ్మవారిని అమ్మా అని పిలిస్తే ఆ తల్లి ఎలా పరిగెత్తుకుంటూ వస్తుందో, శ్రీమాత్రే నమః అంటే ఈ తల్లి కూడా అలా పరిగెత్తుకుంటూ వస్తుంది. కావాల్సింది ఏంటంటే ఆవిడ ఈ తల్లి వచ్చేది కనపడుతుంది, ఆ తల్లి వచ్చి చేసేది మనకు కనపడదు.
కనపడు
కాబట్టి పరిపూర్ణమైన విశ్వాసం మనకు ఉండాలి.
అవును.
ఉన్నప్పుడు అది ఫలిస్తుంది.
ఓకే. మరి మన ఇంట్లో మన అమ్మని పిలవకపోయినా వస్తుంది, పిలవకపోయినా చేస్తుంది. కానీ ఈ అమ్మని పిలవాలంటే పిలవాలన్నా తలవాలన్నా ఎక్కువగా నియమాలు అవసరమేమో తలవటానికి కూడా అనుకుంటూ ఉంటారు. ఇది భ్రమ అనుకోవచ్చా, వాస్తవమా గురుగారు?
ఖచ్చితంగా నియమాలు ఉండాలి, నియమోల్లంఘన చేయకూడదు. ఇప్పుడు కూడా వేదమే ప్రమాణం. వేదం ఏం చెప్తుందో, శాస్త్రం ఏం చెప్తుందో దాన్ని పాటించి తీరాలి. అలా అని ఈ పద్ధతిని మేము పాటించలేం కాబట్టి ఇది చదువుకోలేమనడం పిచ్చితనం. పద్ధతి ఏంటో తెలుసుకుని ఆ పద్ధతి ప్రకారం చేయడం అనేది వివేకవంతుల లక్షణం. ఇప్పుడు వేదం ఏం చెప్తుంది? ఈ పద్ధతిలోనే ఉండాలి, ఇలాగే కట్టుబొట్టు ఉండాలి, ఇట్లాగే ఉండాలి, ఇట్లా శుచి శుభ్రత ఉండాలి, ఆచారం ఉండాలి అని చెప్తుంది.
అవును.
దీనికి కులమత భేదాలు లేవమ్మా. అంటే బ్రాహ్మలే ఆచారాన్ని పాటిస్తారు, మిగతా వాళ్ళు పాటించరని కాదు.
అవును.
ఎవరైనా సరే చిత్తశుద్ధితోని పూర్తి విశ్వాసంతోని చేసుకున్నట్టయితే తప్పకుండా చేసుకోవచ్చు.
ఓకే.
అయితే నియమనిష్టలు అని అంటే కనుక నియమనిష్టలు శాస్త్ర ప్రకారం మీ జ్ఞానానికి మీకు అందిన దాని ప్రకారం మీరు చిత్తశుద్ధితో ఏ ఇప్పుడు ఏదన్నా మనం తప్పు చేస్తున్నాం అనుకోండి, మన అంతరాత్మకు మనకు తెలుస్తుంది.
అవును గురుగారు.
సో మన అంతరాత్మ ఒప్పుకోంది మనం చేయకుండా కరెక్ట్గా ఉన్నదే చేసుకుంటూ వెళితే మంచిది. ఎందుకంటే శాస్త్రం ఏదంటే, ఉదాహరణకు చెప్పాలంటే స్త్రీమూర్తులు నన్ను క్షమించాలి, చాలామంది జుట్టు విరబోసుకొని ఉంటారు. సో విరబోసుకొని చేయకూడదు, విరబోసుకొని పూజ చేయకూడదు అని శాస్త్రం చెప్తుంది.
హ్మ్. ఓకే.
జుట్టు ఫ్రీగా వదిలేసి విరబోసుకోకూడదని చెప్తున్నారు.
ఆహా!
అదే ఎవరికి వాళ్ళు విన్నా కూడా దాన్ని పట్టించుకోకుండా ఏమవుతుంది, జుట్టు విరబోసుకుంటే ఏమవుతుంది, అమ్మవారు అనుగ్రహించదా, నేనేం తప్పు చేస్తున్నా, దీనికి దానికి సంబంధం ఏముంది అని అంటే శాస్త్రం ఏం చెప్తుంది, విరబోసుకోకూడదని చెప్తుంది కదా.
అవును. ఏమవుతుంది? ఆ! దానికి దీనికి సంబంధం ఏముంది? ఆ! అవును. చెప్తాను.
మరి విరబోసుకుంటే అమ్మవారి అనుగ్రహం లభించదా, ఎందుకు లభించదు, ఎందుకు చేయకూడదని వితండంలోకి మనం దిగకూడదు.
హ్మ్. కరెక్ట్.
శాస్త్రం చెప్పిందే చేయాలి.
హ్మ్.
ఉదాహరణకి మనం ఒక ఏటీఎం కార్డు ఉంది. ఈ ఏటీఎం కార్డుని ఏటీఎం మిషన్లో పెట్టి కరెక్ట్ సరైన దిశలో పెట్టి సరైన పిన్ కొడితేనే డబ్బులు వస్తాయి.
హ్మ్. అవునండి.
రివర్స్లో పెడితే డబ్బులు వస్తాయా?
రావు.
అంటే మరి ఏ మీ అకౌంట్ మీ బ్యాంకు ఎలా పడితే అలా పెడితే మరి ఎందుకు రావట్లేదు కదా?
<giggles> ఒక పద్ధతి ఉంటుంది దానికి కూడా. అవును.
అలాగే ఇవి కూడా నియమనిష్టలు అనేవి, పద్ధతి ఆచారం అనేది, శుచి శుభ్రత అనేది అవసరము.
హ్మ్. హ్మ్.
ఉన్నప్పుడే మనం ఆ తల్లి దగ్గరికి చేరుకోగలుగుతాం.
హ్మ్.
ఆవిడ జగన్మాత, శ్రీమాత, ఈ జగత్తునంతటికీ సృష్టించిన సృష్టికర్త ఆవిడ.
అవును.
ఆవిడ్ని మన ఆవిడ అనుగ్రహం మన మీద ప్రసరింపబడాలంటే శాస్త్రం చెప్పిన రీతిగానే మనం వెళ్ళాలి.
హ్మ్. అంతే.
వాటిని అలవర్చుకోవడం పెద్ద కష్టమేం కాదు.
అవును.
ఇక్కడ యాటిట్యూడ్ ప్రాబ్లం, అంటే ఆలోచన విధానం.
హ్మ్. ఆ!
ఏ ఎందుకు రాదు, ఎందుకు పని మగవాళ్ళు పంచే కట్టుకోవాలి, ఎందుకు ప్యాంట్ షర్ట్ వేసుకొని పూజ చేయకూడదా, ఎందుకు ప్యాంట్ షర్ట్ వేసుకొని గుడికి వెళ్ళకూడదా, ఎందుకు వెళ్ళకూడదు, ఎందుకు పంచే కట్టుకోవాలి, ఎందుకు పైన కండువా వేసుకోవాలి, ఇట్లా వితండవాదం చేయడంతోనే మన సమయం అంతా వృధా అవుతుంది.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్. వితండం. అవును. అంటూ ఉంటారు గురుగారు, వాస్తవం. అంటే భక్తి ప్రాధాన్యం అంటూ ఉంటారు. మనస్సు పెట్టి మనం చేసే పని చేయాలంటారు. మన వేషధారణతో ఏం సంబంధం? ఇలా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు.
సంబంధం ఉంటుంది, అది తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి.
ప్రయత్నం చేయాలి.
సంబంధం ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
ఆ సంబంధం ఏంటి, ఎందుకు వద్దన్నారు పెద్దవాళ్ళు, ఇలా ఎందుకు కట్టుకోకూడదన్నారు, ఎందుకు జుట్టు విరబోసుకోకూడదన్నారు, ఎందుకు ఖచ్చితంగా నుదుటిన తిలకాన్ని సింధూరాన్ని పెట్టుకోమన్నారు, ఎందుకు ఆడవాళ్ళని బొట్టు పెట్టుకోమన్నారు, ఎందుకు చేతికి గాజులు అవన్నీ వేసుకోమన్నారు, ఎందుకు మంగళసూత్రాలు వేసుకోమన్నారు, ఎందుకు పెళ్ళైన వాళ్ళు కాళ్ళకు మట్టెలు పెట్టుకోమన్నారు, ఎందుకు అనే దాంట్లోకి శోధనలోకి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేస్తే మనకు అనేక విషయాలు, అద్భుతమైన విషయాలు మన హైందవ ధర్మంలో మనకు తెలుస్తాయి.
ఆ! అవును. హ్మ్. హ్మ్. వేసుకోమని. హ్మ్. ఆ! హ్మ్. అంతే.
వాటిని తెలుసుకొని ముందుకు వెళితే మన జన్మ ధన్యమవుతుంది.
ఆ!
తెలుసుకోకుండా వితండంగా వాదిస్తే మనకి మనము హెల్ప్ చేసుకోలేము, మనం ఇతరులకి హెల్ప్ చేయలేము.
హ్మ్. అంతే.
మనకి మనం సహాయపడాలన్నా, మనం ఇతరులకు సహాయపడాలన్నా మనం శాస్త్రాన్ని తెలుసుకోవడమే ఉత్తమమైన మార్గము.
హ్మ్. అంతే. సంతోషం గురుగారు. నిజంగా చాలా చక్కగా వివరించారు లలితా సహస్రనామాల యొక్క విశిష్టతని. దాంతోపాటు చాలా మందిలో సందేహాలు, అరే చేస్తున్నాము కానీ మేము ఎలా చేస్తున్నాము, ఏంటి, కరెక్ట్గా నియమాలు పాటిస్తున్నామా లేదా అని, ఆ డౌట్లన్నీ కూడా క్లియర్ చేశారు గురుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.